హలో ఫార్మర్స్, రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్న మా టమాటా తోటకి దాదాపు 2 నెలలు అయితే అవుతుంది. మేము ఈ టమాటా తోటని మార్చి 5వ తేదీ అయితే నాటుకోవడం జరిగింది. ఇప్పుడు మే 5వ తేదీకి 2 నెలలు అయితే కంప్లీట్ అయింది. ఇది వచ్చేసి క్లాస్ కంపెనీ వారి ముకుంద అనే టమాటా రకం. మీరు వీడియోలో చూడొచ్చు మా టమాటా తోట ఎలా ఉందో. మేము గత వారం 10 రోజులుగా ఎటువంటి ఫెర్టిలైజరు స్ప్రే చేయలేదు, ఎటువంటి ఎరువులు వదలడం లేదు. దీనికి ప్రధాన కారణం టమాటా ధరలు లేకపోవడం. టమాటా ధరలు చాలా అంటే చాలా వరకు తగ్గిపోవడం జరిగింది. వారం 10 రోజుల ముందు టాప్ అండ్ టాప్ 15 కిలోల బాక్సు 100 రూపాయల పైన 150 రూపాయల లోపు అయితే అమ్మేది. కానీ గత వారం రోజుల నుంచి ఇప్పుడు టాప్ అండ్ టాప్ 15 కిలోల బాక్సు 50, 60, 70 రూపాయలకి పరిమితమైంది. ఈ ధరలతో మనకి పెట్టుబడులు రావడం చాలా అంటే చాలా కష్టం. అందుకే మేము ఖర్చు తగ్గించుకోవడానికి గత వారం 10 రోజుల నుంచి ఎటువంటి స్ప్రేయింగ్లు కానీ ఎటువంటి ఎరువులు కూడా వదలడం లేదు. 15 కిలోల టమాటా బాక్సు 100 రూపాయల పైన టాప్ అండ్ టాప్ ధరలు వెళ్తున్నప్పుడు ఏదో ధరలు పెరుగుతాయని కొంచెం చిన్న ఆశ ఉండేది. కానీ ధరలు ఎప్పుడైతే 50, 60, 70 రూపాయలకు వచ్చేసాయో ఇప్పుడైతే టమాటా తోట దగ్గరికి కూడా వెళ్దామనిపించదు. ఇంతకుముందు అయితే తోట దగ్గరికి ప్రతిరోజు వచ్చేవాడిని, చూద్దామని వచ్చేవాడిని. కానీ ఇప్పుడు నేను 4-5 రోజుల నుండి తోట దగ్గరికి రాలేదు. ధరలు లేకపోవడంతో తోట దగ్గరికి కూడా వద్దామనిపించదు. ఏది ఏమైనా రానున్న రోజుల్లో టమాటాకి మంచి ధరలు రావాలని, అతి భారీ ధరలు కాకపోయినా గిట్టుబాటు ధరలన్నా రావాలని కోరుకుందాం. మా టమాటా తోటకి 2 నెలలు అయితే కంప్లీట్ అయింది. ఇక రానున్న 10 రోజుల్లో మా టమాటా తోటలో అయితే కాయలు మాగడం జరుగుతుంది. మా ఊర్లో అయితే కొందరు రైతులకి టమాటాలు అయితే మాగాయి. ఇప్పుడు కాస్తున్న ఎండలకు కాయలు అనేవి చాలా తొందరగా మాగిపోవడం జరుగుతుంది. ఈరోజు మార్కెట్కి తీసుకెళ్ళిన మా ఊర్లోని రైతుల టమాటాలు పలమనేరు మార్కెట్ యార్డ్లో 15 కిలోల బాక్సు 50 రూపాయలు, 60 రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది. మా ఊరు నుంచి పలమనేరు మార్కెట్ యార్డ్కి 18 రూపాయలు అయితే బాడిగా తీసుకుంటారు. ఇక 50 రూపాయల ధర వెళ్ళడంతో 10 రూపాయలకి రూపాయి చొప్పున 5 రూపాయలు కమిషన్ అయితే వెళ్తుంది. ఇక రైతు చేతికి ఏమొస్తుందో మీరే అర్థం చేసుకోగలరు. ఈ నెల 15వ తేదీ పైన 15 కిలోల బాక్సు యాన్ అండ్ యావరేజ్గా 100 నుంచి 150 రూపాయల వరకు అయినా అమ్ముతుంది అని అనుకుంటున్నాను. చూద్దాం ఎటువంటి ధరలు వెళ్తున్నాయో రానున్న రోజుల్లో. ఇంకా ఇంతేనండి ఈరోజు వీడియో, ఇంకేం చెప్పాలని లేదు. ఇక మరిన్ని వీడియోల కోసం మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దీని ప్రభావంతో, దీని కారణంతో మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియోని మీరు మిస్ కాకుండా చూడవచ్చు. మేము ఈ పాటికే మా టమాటా తోటకి మూడవ పుర్రి కూడా కట్టాల్సి ఉండేది, కానీ ఇంకా కట్టలేదు. ధరలు పెరుగుతాయేమో పెరగవో అనే ఉద్దేశంతో ఇంకా కొద్ది రోజులు ఆగి కడదామనే ఉద్దేశంతో ఇంకా కట్టలేదు. మూడవ పుర్రి కూడా కట్టాల్సి ఉంది. మీరు చూడొచ్చు మా టమాటా తోట ఎలా ఉందో. Thanks for watching. For more videos kindly subscribe my channel. Thank you farmers.